చాలా మంది ఉన్నారు సార్. అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు స్టాక్, మూడు సంవత్సరాల స్టాక్ కూడా అలానే ఉంది సార్ చాలా మంది. అంటే ఈ సంవత్సరం కొంచెం సేఫ్ జోన్ లో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఫోర్ జీరోని బాగా
దీన్ని బీట్ చేసే వెరైటీ రాలేదు సార్. అంటే లో కాస్ట్ లో అనంతపురంలో ఒకప్పుడు అనంతపూర్లో అనంతపూర్కి వెళ్ళి మా ఊరోళ్ళు హిందూపూర్, కళ్యాణదుర్గం ఆ ఏరియాలో చిల్లరగా అమ్మేవాళ్ళు.
మిరపనే రిపీటెడ్గా చేయటం వల్ల కూడా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
అంటే నాది నర్సరీ అయినా సరే నేను చాలా మందికి అవేర్నెస్ చేస్తూ ఉంటాను సార్. ఒక సంవత్సరం
మార్కెట్ అంతా <clears throat> private hybrids dominate చేస్తున్నాయి కదా. జనరల్గా ఆగస్టు తర్వాత అయితేనే సెట్ అయ్యిద్ది.
రైతులు విపరీతంగా మోసం చేస్తూ ఉన్నారు అక్కడ రైతులు.
ఒక రెండు రెండు ఒక సంవత్సరం ఆగితే సెట్ అంటే ఏం లేదు, ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళాలి. ఇప్పుడు మిరప మార్కెట్ బాగాలేదు,
వెళ్ళాలి. ఇరవై ఆరు వేలకు అడిగితే అమ్ముకోక చాలా మంది ఇబ్బందులలో ఎనిమిది వేలకు ఇచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. స్టాక్ పెట్టి నెక్స్ట్ ఇయర్ అయినా డబ్బు సంపాదిస్తారు. నేను పది సంవత్సరాల నుంచి అంత సంపాదించిన ఇబ్బంది లేదు. ఒక సంవత్సరం బిజినెస్ లేకపోయినా ఇబ్బంది లేదు. రైతు బాగుండాలి.
అంత ఎర్లీగా వేస్తే వస్తుంది వాళ్ళకి కాపు ఎండలకి కొంచెం.
మొత్తం లోకల్ తక్కువ సార్, మా ఏరియాలో నాటే వాళ్ళు చాలా తక్కువ.
టమోటా కూడా ఇప్పుడు ఎక్కడ వేస్తారు ఈ సీజన్లో? ఎక్కడ ఎక్కువ పచ్చిమిరపకు కూడా నాటేవాళ్ళు కూడా నాటలేదు.
పోయిన సంవత్సరం ఇదే టైంలో నేను నలభై లక్షల మొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని జిల్లాలకు వచ్చారు. ఇది బాగా.